Hi friends, welcome to my channel. చాలామంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చేసింది. అదే మన శ్రీశైలం రిజర్వాయర్ డ్యామ్ గురించి అప్డేట్ వచ్చేసింది. ఇప్పటికే కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వర్షాలు పడడం చేత జూరాల నుంచి కూడా మనకి శ్రీశైలం రిజర్వాయర్కి వరద నీరు చేరుకుంటుంది. ఇప్పటికే శ్రీశైలం డ్యామ్ వచ్చేసి 840 ఫీట్ వరకు నీళ్ళు వచ్చాయన్నమాట. ఇలాగే కంటిన్యూ అవుతే త్వరలోనే డ్యామ్ గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఆల్రెడీ తుంగభద్రలో కూడా వరద ప్రవాహం బాగా ఉంది. బహుశా తుంగభద్ర డ్యామ్ గేట్లు ఓపెన్ చేశారంటే మాత్రం ఒక 2-3 రోజుల్లోనే శ్రీశైలం డ్యామ్ గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారని 3-4 రాష్ట్రాల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ప్రజలు కేవలం ఈ డ్యామ్ గేట్లు వాటర్ ఫ్లో ఎలా వస్తుందో చూడడం కోసమే వస్తారు. ఈ అందరికీ కూడా ఇది ఒక మంచి ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న అప్డేట్ అయితే వచ్చేసింది. ఇలాగే కంటిన్యూ అయితే ఒక 2-3 రోజుల్లోనే డ్యామ్ గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉంది. నా వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి.